చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఎప్పటి నుంచో పర్చేస్ చేసుకుంటున్న కస్టమర్స్ అయితే ఉన్నారండి.
చాలా
వీళ్ళనైతే మనం ఒకసారి పలకరిద్దాము.
చూద్దాం.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం.
చెప్పండి, బాలాజీ సాయి మణికంఠకి ఎప్పుడు వస్తారా మీరు?
వస్తున్నామండి, ఫైవ్ ఇయర్స్ నుండి వస్తున్నాము.
ఓకే
క్లాత్ మెటీరియల్ అంతా బాగుంటుంది. మేము చాలాసార్లు వచ్చి తీసుకొని వెళ్ళామండి.
ఓకే అండి. సో ఇప్పుడు దసరా కాబట్టి ఏం తీసుకుంటున్నారు మీరు?
శారీస్
అదే అది ఏం శారీస్ తీసుకోవాలని వచ్చారండి?
వర్క్ పెద్దవాళ్ళవి, అందరి పిల్లలు పిల్లలు కూడా పెడితే బాగుంటుందండి.
పెద్దవాళ్ళవి. ఓకే ఓకే, అదే అదే.
మీరు పిల్లలు ఉంటే బాగుండేది, తీసుకునే వాళ్ళం.
ఓకే, సో ఇక్కడైతే శారీస్ నచ్చితే పిల్లలు కూడా ఉంటే బాగుండు అనుకుంటున్నారు.
పిల్లలు ఉంటే పిల్లలు ఉంటే బాగుంటుంది. ఇంక పక్కకి వెళ్ళకుండా ఇక్కడే తీసుకుంటే బాగుంటుంది.
అదిగోండి, చక్కగా శారీస్ సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. Thank you so much అండి. గుంటూరేనా అండి?
గుంటూరు అండి, గుజ్జునగూడ.
గుజ్జనగుండ్ల. ఓకే, thank you అండి.
బాలాజీ సాయి మణికంఠ హోల్సేల్ అండి.
Okay uncle.
బా గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ షాప్ నెంబర్ ముప్పై ఒకటి బి. అన్ని రకాలు దొరుకుతాయండి మా దగ్గర దసరా.
సో మన షాప్ పేరు వచ్చేసరికి బాలాజీ సాయి మణికంఠ.
అవునండి, బాలాజీ సాయి మణికంఠ హోల్సేల్ అండి.
ఓకే, ముప్పై ఒకటి.
షాప్ నెంబర్ ముప్పై ఒకటి బి. దసరాకి శుభాకాంక్షలు అండి. దసరాకి అన్ని ఐటమ్స్ మన దగ్గర ఉంటాయండి.
ఓకే
అందరూ చూడండి, చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ చూడాలా, మా కోరిక అది. చక్కగా మీరు బాగుంటే మేము బాగుంటాము. ఇదిగోండి శారీస్, ఈ one eighty rupees sari.
okay And మనకి వైష్ణవి కాంప్లెక్స్ లో షాప్ ఉంటుందండి. వైష్ణవి మార్కెట్ వచ్చేసరికి మనకి బస్ స్టాండ్ కి చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ మనకి ఫ్లైఓవర్ ఎక్కి దిగిగానే కాళీమాత టెంపుల్ ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి ఇంకొంచెం పైకి రాగానే మనకి వాసవి మార్కెట్, ఇంకొద్ది పైకి రాగానే బెస్ట్ ప్రైస్. బెస్ట్ ప్రైజ్ కి ఆపోజిట్ సైడ్ లో మనకి వచ్చేసరికి వైష్ణవి మార్కెట్ లో ఏ బ్లాక్ లో షాప్ నెంబర్ ముప్పై ఒకటి అండ్ బాలాజీ సాయి మణికంఠ. అండ్ మనం వచ్చేసరికి హోల్సేల్ గా మీకు ఏ అంటే ఎంత కలెక్షన్ కావాలి అన్నా, ఎన్ని రకాల డిజైన్స్ కావాలి అన్నా మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. ఎవరికైనా రిటైల్ గా కావాలంటే ఇవ్వము అని లేదండి. ఇలా ఓపెన్ పిక్స్ చేసిన వాటిలో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే కొంచెం ఒక యాభై రూపాయలు ఎక్కువతో మీకు అవి కూడా పంపిస్తాము. ఫస్ట్ ఏమి ఇస్తున్నాము ఈరోజు?
ఇది ఎనభై గ్రాములదండి, నూట ఎనభై రూపాయలండి, నూట డెబ్బై తొమ్మిది రూపాయలండి.
వన్ సెవెంటీ నైన్ రూపాయలు, ఎయిటీ గ్రామ్స్.
ఇది ఇదిగోండి ఎన్ని డిజైన్లు అండి, కట్టలు వస్తాయండి. ఇలా ఇరవై ఇరవై వస్తాయి. మీకు ఇరవై అయినా ఇస్తాం, పదిహేను అయినా ఇస్తాం, పది అయినా ఇస్తాం. ఐదు కావాలంటే రేట్ ఎక్స్ట్రా పడుతుందండి. ఇవన్నీ హోల్సేల్ రేట్ అండి. మీరు బయట మామూలుగా అయితే రెండు ముప్పై రెండు నలభై అమ్ముతారండి. మనం ఏంటంటే ఓన్లీ కేవలం నూట ఎనభై రూపాయలు, రూపాయి తక్కువ నూట ఎనభై రూపాయలండి. చాలా బాగుంటాయి. మీకు ఇరవై డిజైన్స్ వస్తాయి. ఇరవై ఇరవైలో మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం. సెట్ వే సెట్ వే ఇస్తాం. ఒకటి కావాలో పది చీరలు కావాలో పది డిజైన్లు ఇస్తామండి.
అంటే ఏంటంటే డిజైన్కి ఒక రెండు మూడు కావాలన్నా వేస్తాము, మరీ సెట్ వైజ్ తీసుకోవాలని గట్టిగా ఏం లేదనమాట.
అవును ఇస్తామండి.
మీకు ఏదైనా ఇప్పుడు డిజైన్ నచ్చింది, దీనిలో రెండు, దీనిలో రెండు, దీనిలో రెండు, దీనిలో నాలుగు, అలా ఏమన్నా కూడా మనం ఇస్తామన్నమాట.
అట్లా
ఓకే, నూట డెబ్బై తొమ్మిది రూపాయలు.
నూట డెబ్బై తొమ్మిది రూపాయలు చీర జాకెట్ అండి.
చీర విత్ బ్లౌజు, చీర జాకెట్ వస్తుంది.
చీర జాకెట్ వస్తుంది. ఇదిగోండి ఎన్ని డిజైన్లు దాంట్లో, చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇది ఏ క్లాస్ ఉంటుంది. ఇదిగోండి ఎన్ని అయ్యాయి మీకు. అది ఎన్ని బండిల్స్ అండి అన్ని. మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ఇస్తామండి.
Okay okay.
చాలా బాగుంటుందండి ఐటమ్, చాలా లేటెస్ట్, సూపర్గా ఉంటుంది మాట. ఇదిగోండి ఎన్ని డిజైన్లు ఇంకా చాలా ఉంటాయండి. మీరు ఇవి అనుకునేరు చాలా ఉంటాయి లోపల, ఇంకా మా దగ్గర చాలా ఉంటాయండి. ఇవి అనుకునేరు చెప్తున్నా.
ఓకే.
ఇదిగోండి
సరే, one seventy nine rupees only.
అవునండి.
మన నెక్స్ట్ కలెక్షన్ పెట్టుబడి చీరలు. పెట్టుబడి చీరల్లో ఇవి మనకి జార్జెట్
ఐస్ క్రీమ్ అండి,
ఐస్ క్రేప్.
సింపుల్ బాగా సేల్స్.
అవును, డబల్ హార్ట్. ఇవి ఎంత పడుతుంది అమ్ముకునే వాళ్ళకి?
రెండు వందల పంతొమ్మిది రూపాయలు పడుతుందండి.
రెండు వందల పంతొమ్మిది రూపాయలు.
ఎనిమిది కలర్స్ కానీ వస్తాయి, పది కలర్స్ వస్తాయి, ఆరు కలర్స్ వస్తాయి. ఇది లిమిట్ లేదండి, మీకు ఎన్ని కావాలని ఇస్తామండి. ఏదైనా ఒక సెట్ రేట్ అండి, రిటైల్ రేటు వేరుగా ఉంటుంది. మా షాప్ కాడికి వస్తే మేము చెప్తామండి. ఇగోండి ఎన్ని అట్లా ఎప్పుడు ఎప్పుడు ఉంటాయండి డిజైన్ ఇవన్నీ మన దగ్గర, చాలా బాగుంటుంది.
డిజైన్సా? డబల్ హార్ట్, సింగిల్ హార్ట్.
ఇదిగోండి కేవలం రెండు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
రెండు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
ఐస్ క్రీమ్ అంటారండి, చాలా బాగుంటుందండి. అసలు ఈ చీర కట్టుకుంటే దసరా రోజు చాలా బాగుంటుంది, అదిరిపోద్దండి, చక్కగా ఉంటుంది.
ఓకే
రెండు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే చీర. ఇదిగోండి అన్ని డిజైన్లు దాంట్లో మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తామండి.
ఓకే, చాలా కలర్స్ ఉన్నాయి.
పది కలర్స్ దాకా వస్తాయండి, పది కలర్స్ దాకా వస్తాయి.
ఓకే, కలెక్షను
జెరీ లైన్స్ అండి, మీకు వచ్చి రెండు వందల పంతొమ్మిది రూపాయలండి.
రెండు వందల పంతొమ్మిది రూపాయలు. ఆస్తా జెరీ లైన్స్,
ఆస్ట్రా జెరీస్ ఇదిగోండి పది డిజైన్లు వస్తాయండి.
పది రకాల డిజైన్స్,
ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. రెండు రావచ్చు, మూడు రావచ్చు, కట్టకి నాలుగు రావచ్చు. మీకు కేవలం వచ్చి రెండు వందల పంతొమ్మిది రూపాయలండి.
రెండు వందల పంతొమ్మిది రూపాయలు.
ఇగోండి ఇగోండి
సారీ విత్ బ్లౌజు
చీర జాకెట్ అండి.
పది ఉంటాయి కట్టకి.
కట్టకి పది ఉంటాయి, ఇరవై ఉంటాయండి.
ఓకే అంకుల్, షేర్ చేస్తున్నారు.
అది
సో ఈ కలెక్షను
ఇదిగోండి, ఇది మీకు వచ్చి రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలండి.
రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
అన్ని డిజైన్లు వస్తాయండి, పది డిజైన్లు వస్తాయండి. నలభై చీర వస్తుంది, కట్టకి ఇరవై రావచ్చు, ముప్పై రావచ్చు అండి. కేవలం రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. షిఫాన్ చీర జాకెట్ వస్తుంది. ఈ బార్డర్ వస్తుందండి, గాలా బార్డర్, పెద్ద బార్డర్ వస్తుంది, జరీ బార్డర్.
గాలా బార్డర్, పెద్ద బార్డర్స్ వస్తాయి.
ఇదిగోండి చాలా బాగుంటుంది. ఇదిగోండి ఎక్సలెంట్గా ఉంటుందండి మోడల్. ఒకదాని మించింది ఒక చీరలండి, చాలా బాగుంటుంది అసలు.
ఓకే
ఇదిగోండి ఇలా బార్డర్లు.
ఓకే, ఖచ్చితంగా దానిలో ఉన్న ఇరవై డిజైన్స్ ఇరవై రకాలు ఉంటాయా?
అవునండి, అంటే ఇరవై ఉండ ఒకదానికి నాలుగు ఉండొచ్చు, ఒకదానికి మూడు ఉండొచ్చు, ఒకదానికి ఐదు ఉండొచ్చు. ఈ బా అన్ని మటుకు సెట్ వేరే.
సెట్ వైజ్.
ఇదిగోండి
ఓకే,
రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రం కేవలం.
రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
ఓన్లీ హోల్సేల్ రేట్ అండి, రీటైల్ రేట్ మటుకు వేరు. రిటైల్ వస్తే షాప్ కాడికి వస్తే మేము చెప్తామండి. అది
ఓకే,
ఇది పానీపూరి డిజైన్ అండి.
పానీపూరి డిజైన్స్ అమ్ముకునే వాళ్ళకి ఒక వరం లాంటి కలెక్షన్ అన్నమాట. ఇప్పుడు ప్రెసెంట్ బాగా ట్రెండ్ అండ్ మనకి ఈ కలెక్షన్ మీద అయితే బాగా నడుస్తుంది. పానీపూరి కలర్స్,
కేవలం వచ్చి రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలండి.
చిన్న హార్ట్స్ రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు.
చిన్న ఆర్ట్స్ రెండు రెండు వందల ముప్పై. ఇదిగోండి చిచ్చిడిత అంటారు దీన్ని. ఇదిగోండి మా దగ్గర లేబుల్ ఉంటుందండి, ఇట్లా చిచ్చిడిత అనేది లేబుల్ ఉంటుందండి.
సుచిత్ర
చాలా బాగుంటుందండి ఐటము. రెండు డిజైన్లు వస్తాయండి. కేవలం రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఓన్లీ హోల్సేల్ రేట్ అండి. రిటైల్ రేటు మటుకు వేరుగా ఉంటుందండి. చాలా ఇదిగోండి దాంట్లో డిజైన్ మొత్తం దీంట్లో నలభై యాభై డిజైన్లు వస్తాయండి మా దగ్గర.
నలభై యాభై డిజైన్లు వస్తాయి.
ఇదిగోండి ఇదిగో ఇదిగో ఇది లైట్ చార్ట్, ఇదిగోండి, ఇది డార్క్ చార్ట్.
Dark chart.
ఇట్లాగే మామూలుగా సన్న డిజైన్ ఉంటాయి, పెద్ద డిజైన్ ఉంటాయి, అన్ని రకరకాలు ఉంటాయండి డిజైన్లు. అంటే మేమేంటంటే కేవలం ఇట్లా చూపిస్తున్నామండి, జనాలు తెలుసుకుంటారు అని. సింగిల్ సింగిల్ చూపిస్తుంటే వీళ్ళ దగ్గర లేవు అనుకుంటున్నారు, అందుకని బండిల్స్ చూపిస్తున్నాం అన్నమాట. అది చాలా బాగుంటుంది. రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది తేనెటీగలు అంటారండి, కొత్త మోడల్ అండి. జాకెట్ వర్క్ వస్తుంది, చికెన్ వర్క్ జాకెట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. కేవలం వచ్చి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
సో మనకి వచ్చరికి తేనె తీగల చీరలు అండ్ మిస్ చేసుకోవద్దండి. వీటిలో వచ్చరికి మనకి ఇలా సిల్వర్ ఉంది, అలానే మనకి వచ్చరికి ఇలా గోల్డ్ ఉందన్నమాట. గోల్డ్ లైన్ వస్తుంది, సిల్వర్ లైన్ వస్తుంది అనమాట. అన్నిటికీ కూడా మనకి వర్క్ బ్లౌజ్ అనేది హెవీగా వస్తుంది. And colours sky colour and purple అని, అండ్ మనకి వచ్చరికి గోల్డ్ లో వచ్చరికి డార్క్ కలర్స్ వస్తాయి. Wine and pink, navy blue, అలానే మనకి టొమాటో రెడ్, అలానే మనకి వచ్చరికి లైట్ కలర్స్ ఏమో సిల్వర్ ప్యాటర్న్. ఒకసారి కవర్ తీద్దాం అంకుల్. తేనె తీగల చీరలు మార్కెట్ లో కొత్తగా వచ్చినాయి అండ్ ప్రైస్ తగ్గించి తగ్గించి ఇస్తున్నాము ఛాన్స్ ప్రైస్ లో. ఇదిగోండి సిల్వర్ తేనె తీగలు. ఓకే, గోల్డ్ కూడా ఒకటి తీద్దాము. ఇది మనకి జార్జెట్ అండి బ్లౌజు. జార్జెట్ బ్లౌజ్ మీద మనకి ఫుల్ వర్క్,
ఇది
గోల్డ్ గోల్డ్ తేనె. ఇప్పుడు రెండు ఒకటే రేటేనా?
సేమ్ రేట్ అండి, సేమ్ రేట్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
ఎంత పడుతుంది? మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు, గమనించండి. అండ్ వచ్చరికి అసలు మంచి మంచి సారీస్ అండ్ కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కలర్స్ మిస్ చేసుకోవద్దండి. అండ్ మెటీరియల్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా చాలా బాగున్నాయి. వీటిలో ఎవరికైనా సింగిల్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, వేరే రేట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇదిగోండి, ఇది కూడా మూడు నలభై తొమ్మిది అండి.
ఇవి కూడానా మనకి వచ్చరికి జార్జెట్ వర్క్ బ్లౌజ్, అలానే మనకి కిందంతా కూడా మనకి వచ్చరికి ఇలా గొలుసు కుట్టు అనమాట.
కట్ వర్క్ ఇదిగోండి, ఇదిగోండి
వీటిలో కూడా కలర్స్ అయితే నిండు కలర్సే.
నాలుగు రావచ్చు, ఐదు రావచ్చు, ఆరు రావచ్చు అండి. కట్ట కట్ట తీసుకోవాలండి. కేవలం వచ్చి మీకు మూడు నలభై తొమ్మిది అండి.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
చాలా బాగుంటుంది. ఇది ఫ్యాన్సీ పట్టు అండి, చాలా బాగుంటుంది మీకు. కేవలం వచ్చి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఇది ఇది ఆరుగంట పట్టు అండి, సేమ్ రేటు. అంటే దాంట్లో ఉన్న ఆరు కలర్స్ వస్తాయండి.
ఆర్గంజా పట్టు.
దాంట్లో
ఇవన్నీ కూడా వచ్చరికి మనకి ఐస్ క్రీమ్ కలర్స్ వస్తాయి. కనకాంబరం షేడు, అలానే సీ గ్రీను, అలానే మనకి mango yellow colour and Lux green and మనకి వచ్చరికి పింక్ కలరు, అలానే మనకి గ్రే కలర్. ఇదంతా కూడా మనకి ఫ్యాన్సీ పట్టు, సిల్వర్ బేస్ అయితే ఉంటుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి మనకి హెవీగా ఉంటుంది. బ్లౌజ్ అంతా కూడా మనకి హెవీగా ఉంటుంది. సారీ అంతా కూడా మనకి బుట్టా వస్తుంది అనమాట. ఇది రేట్ వచ్చేసరికి నాలుగు వందల అమ్ముకునే వాళ్ళకి నాలుగు వందల నలభై తొమ్మిది.
నలభై తొమ్మిది రూపాయలండి కేవలం.
ఈ ఆర్గంజా
ఇది ఆరుగంటే సేమ్ రేట్ అండి. ఇది పట్టుబాటు కూడా ఇదిగోండి.
ఆర్గంజా పట్టు బార్డర్ కూడా మనకి వచ్చరికి సేమ్ రేటు.
మామూలుగా అయితే ఇది ఇదిగోండి, ఇది దసరాకి మంచి ఆఫర్ పెట్టామండి.
చిలక పచ్చ, బ్లూ.
మామూలుగా అయితే తొమ్మిది వందల రూపాయలు ఉందండి. కేవలం మన దగ్గరికి వచ్చి బాలాజీ సాయి మణికంఠ వచ్చి మీకు కేవలం వచ్చి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
ఓకే,
అంటే నాలుగు నాలుగు మ్యాచింగ్ వస్తాయండి, రెండు డిజైన్లు వస్తాయి.
రెండు డిజైన్లు వస్తాయి.
మీకు ఎన్ని కట్టలు కావాలంటే అన్ని కట్టలు ఉంటాయండి.
వీటిలో షుబూరి వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
అవునండి,
ఓకే, ఇవి కూడా ఒకటి ఓపెన్ చేద్దాం అనుకో.
ఇదిగోండి, ఇదైతే ఇలా గడి వస్తుంది.
గడి వస్తుంది. షుబూరి ఒకటి కాంట్రాస్ట్ బార్డర్ అండ్ మధ్యలో చాకో సీక్వెన్స్ ఒకటి ఓపెన్ చేసాము. ఇప్పుడు వచ్చేసరికి మీకు ఇంకొక ఇంకొక డిజైన్ చూపిస్తున్నాం. ఇందులోనే పైన వరకు గడి వస్తుంది, మధ్యలో choco sequence line and contrast border.
ఇదిగోండి, అమ్మవారి చీరలకు కానీ
ఆ ఫస్ట్ డిజైన్ కూడా ఇలా ఒకసారి పక్కన పెడదాం, దీని పక్కన. ఇప్పుడు ఈ డిజైన్ లో నాలుగు కలర్స్, ఈ డిజైన్ లో నాలుగు కలర్స్.
అనండి.
ఇది మనకి వచ్చరికి స్పెషల్ ప్రైస్ అనమాట. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం. మూడు రకాల డిజైన్స్ అయితే ఇస్తున్నాము. బాలాజీ సాయి మణికంఠ వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. షాప్ నెంబర్ ముప్పై ఒకటి మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుంది. ఇది ఇంకొక డిజైన్. ఏవైనా కూడా ఈ మూడు కూడా ఆఫర్ ప్రైస్ అండి. ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉండేవి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు అమ్ముకునే వాళ్ళకి.
అవునండి,
ఈ డిజైన్స్ లో మీకు ఏదైనా ఒకటి అలా కావాలంటే ప్రెసెంట్ అయితే కలెక్షన్ ఉండకపోవచ్చు, అమ్ముకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఏదైనా ఉన్నా వేరే రేటుతో మీకు అయితే ఇస్తాం, గమనించండి. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్
ఇది యాపిల్ కంపెనీదండి, బ్రాండెడ్.
ఓకే
మీకు పంచదార చీర అంటారండి. ఇది ఫుల్ జాకెట్ వర్క్ వస్తుందండి. కేవలం వచ్చి మీకు ఆరు కలర్స్ వస్తుందండి. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి. దీంట్లో డిజైన్స్ వస్తాయండి. మీకు ఇది కేవలం వచ్చి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. చాలా బాగుంటుందండి ఐటమ్, యాపిల్ కంపెనీ ఇది. ఇదిగోండి యాపిల్ బ్రాండెడ్.
ఓకే, కనకాంబరం అండ్ లక్స్ గ్రీన్, అలానే మనకి గ్రే విత్ కనకాంబరం షేడ్, అలానే మ్యాంగో ఎల్లో కలర్ కి రాయల్ బ్లూ, అలానే మనకి వచ్చరికి బ్లూ విత్ మనకి ఎల్లో, చిలకపచ్చ విత్ మనకి పింక్, అండ్ మనకి వచ్చరికి లెమన్ ఎల్లో కలర్ కి ఏమో రత్నావళి షేడ్ అనమాట. బ్లౌజ్ కి వచ్చేసరికి మనకి ఆల్ ఓవర్ ఫుల్ వర్క్ అయితే వస్తుంది. అంటే మనకి బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్, ఇలా మనకి హ్యాండ్స్ అనమాట. సారీ కాంట్రాస్ట్ మనకి బార్డర్ వచ్చింది. బార్డర్ మీద అంతా కూడా మనకి వర్క్ అయితే ఉంటుంది. అంతా కూడా Swarovski stone with mirror work. Wholesale price ఐదు వందల యాభై రూపాయలు.
అవునండి,
And beautiful six colours. Next collection జిమ్మిక్ పట్టు.
gimmick పట్టు అంటారండి. దసరాకి లేటెస్ట్ ఐటమ్ అండి, కొత్త ఐటమ్ అండి ఇది. ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి ఇది. అన్ని దేశాల్లో ఇది రిలీజ్ అవుతుందండి. మన వాళ్ళే అక్కడ ఉంటారు కదా, తెలుగు వాళ్ళు అందరూ కొంటున్నారండి. జిమ్మిక్ పట్టు అని కొత్త మోడల్ అండి. ఎనిమిది కలర్స్ వస్తాయండి. ఎనిమిది ఎనిమిది మోడల్స్ అండి. ఇదిగోండి స్ప్రే డిజైన్ అండి. దీనికి ఒక్కదానికి ఒక్కదానికి చేసినందుకు చాలా కాస్ట్ తీసుకుంటారండి. వాళ్ళు ఏంటంటే పైనుంచి కంపెనీలో అలా తయారు చేస్తారు కాబట్టి మనకి రీజన్ రేట్ వస్తుంది. పెద్ద పెద్ద షోరూంలో అయితే మీకు రెండు వేల రూపాయలు ఉందండి. మన దగ్గర వచ్చి కేవలం ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు.
చాలా బాగుంటుందండి లేటెస్ట్ ఐటమ్ జిమ్మిక్ పట్టు.
ఓకే,
ఇదిగోండి దీంట్లో క్యాట్లాగ్స్, ఇదిగోండి క్యాట్లాగ్
సూపర్ బాగుంది. కొత్త డిజైన్ వచ్చింది first
latest అండి. దసరాకి లేటెస్ట్ మోడల్ అండి, కొత్తగా దిగాడండి ఇటు కంపెనీ.
sparkling.
ఇదిగోండి ఇలా వస్తుంది.
Oh nice, very nice, చాలా బాగుంది. చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఎనిమిది ఎనిమిది కలర్స్ అండి, కొత్త item.
Thick blue, green, navy blue and snuff shade, maroon red. Colours కూడా చాలా చాలా బాగున్నాయి అండి. క్వాలిటీ అయితే సూపర్ అండి, అసలు క్వాలిటీ అయితే చాలా బాగుంది.
ఏం కావాలండి?
అండ్ హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి కేవలం ఎనిమిది వందల
ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలండి. అది సెట్ తీసుకోవాలండి, ఒకటైతే ఎక్స్ట్రా పడుతుంది. జిమ్మిక్ పట్టు జాకెట్ కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
ఓకే,
ఇదిగోండి ఇలా జాకెట్ వస్తుంది, చాలా బాగుంటుందండి.
బ్లౌజ్ ఎలా వస్తుంది?
ఇదిగోండి కొత్త ఐటమ్ మాట ఇది.
ఎంత పడుతుందండి?
ఏదమ్మా ఎన్ని కావాలండి మీకు?
సో బ్లౌజ్ వచ్చేసరికి మనకి డిఫరెంట్ గా ఉంది, బాగుంది. ఓకే,
అంటే ఒకే మోడల్ మీకు కేవలం వచ్చి ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలండి. సెట్ రేట్ అండి మీకు చెప్పేది. ఒక చీర కావాలంటే మా షాప్ కాడికి వస్తే మేము చెప్తామండి. రేటు మటుకు ఎక్స్ట్రా పడుతుంది. ఇదిగోండి, చాలా బాగుంటుంది అన్నమాట.
సో వీటిలో అన్ని కూడా మనకి ఫ్యాన్సీ కలర్స్ అయితే ఉంటాయి. అండ్ మీకు బార్డర్ గానీ అండ్ క్యాటలాగ్ గానీ చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి చాలా స్పెషల్ గా అయితే వచ్చిందనమాట. అండ్ బ్లౌజ్ చూడండి. అండ్ ఇప్పటి వరకు మనకి జిమ్మిచూ సారీస్ ఇన్ని డిజైన్స్ చూసినా బ్లౌజ్ అనేది ఈ వర్క్ బ్లౌజ్ అయితే చూడలేదు. విత్ మీకు సారీ మీద కూడా ఈ డిజైన్ అనేది కూడా గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. And new catalogue and Deep Deep Jyothi branded లో. అండ్ గమనించండి, ఇది ఇదిగోండి మనకి వచ్చేసరికి సిల్వర్ వచ్చింది, గోల్డ్ వచ్చింది.
ఇదండి
అండ్ బ్లౌజ్ అనేది చాలా స్పెషల్ గా ఉంది. వీటిలో మనకి బ్లౌజే చాలా స్పెషల్ గా ఇచ్చారు. సో బ్లౌజ్ ఇదిగోండి ఇక్కడ వర్క్ బ్లౌజ్ ఉంది చూడండి, మనం నిజంగా శారీలో చూపించినట్టే వర్క్ బ్లౌజ్ ఇదిగోండి. ఓకే, ఈ వర్క్ బ్లౌజ్ అనేది ఇప్పుడు దాకా జిమ్మిచూలో రాలేదు మనకి వచ్చేసరికి. వెరీ నైస్. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. లైట్ లావెండర్ అండ్ మనకి సీ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి ఇదండి, ఇది దీనిది ఇది అలానే మనకి కాజు కలరు, అలానే మనకి వచ్చేసరికి గ్రీను, అలానే మనకి వైన్ ద్రాక్ష అండ్ గ్రీన్ కలర్, పిస్తా గ్రీను, ఆరెంజ్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి యాష్ కలర్ అనమాట.
ఇదండి సారీ
రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇదిగోండి మనకి వచ్చేసరికి కలర్ చార్ట్ అనేది క్లియర్ గా అయితే ఒక్క లుక్ అయితే వేయండి, చాలా బాగుంది. ఈ ఈ ప్రైస్ ఎంత?
సేమ్ రేట్ అండి, ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలండి సెట్ రేట్ అండి.
Same rate. So first design కూడా ఒకసారి క్యాట్లాగ్ చూపిద్దాం మనం.
ఇదండి సెట్ రేట్ అండి.
ఓకే,
దాంట్లోనే టూ డిజైన్స్ అండి, రెండు డిజైన్లు
టూ డిజైన్స్ అండ్ వీటిలో వచ్చేసరికి వర్క్ బ్లౌజులు చాలా స్పెషల్ గా ఇచ్చారు. ఇప్పటి వరకు మనం చూడని కొత్త రకం అంటే మనకి న్యూ డిజైన్స్ అన్నమాట.
ఇదండి.
ఈ సారీకి వర్క్ బ్లౌజ్ చూడండి ఎలా ఉందో, అలానే మనకి దీనికి కూడా వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్. కేవలం ఎయిట్ ఫార్టీ నైన్ అమ్ముకునే వాళ్ళకి సింగిల్ కావాలంటే మాత్రం నైన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.